హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నేను మీ విజయ. ఈరోజు వీడియోలో టీ టైమ్ స్నాక్ ఐటెం కారం బూందీని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. అందరూ చేసుకునే రెసిపీనే, కాకపోతే కొంతమందికి బూందీ షేప్ సరిగ్గా రాకపోవటం లేదా క్రిస్పీగా రాకపోవటం లాగా జరుగుతూ ఉంటుంది కదా. అలా జరగకుండా పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో రావటానికి నేను ఈరోజు ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే అర కేజీ శనగపిండిని నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేస్తున్నాను. ఇలా బియ్యం పిండి వేయడం వల్ల బూందీ అనేది క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను, ఇది కలర్ కోసం మాత్రమే. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ పిండిని ముందుగానే జల్లించి తీసుకున్నాను. ఇలా జల్లించి తీసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా బూందీ అనేది వస్తుంది. ఇప్పుడు నేను కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ దోశ బ్యాటర్ లాగా దీన్ని కలుపుకోవాలి. బ్యాటర్ మరీ పల్చగా ఉంటే బూందీ షేప్స్ పర్ఫెక్ట్గా రావు. అలా అని మరీ థిక్గా ఉంటే బూందీ అనేది క్రిస్పీగా రాకుండా ఉంటుంది. సో మీరు చూసుకొని వాటర్ వేస్తూ బ్యాటర్ని కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఇప్పుడు బూందీ చేయడానికి బూందీ గరిటె ఎలాంటిది కావాలి, బయట స్టీల్ షాప్లో మీకు ఎక్కడైనా ఈజీగా దొరుకుతుంది. బూందీ చేస్తున్నప్పుడు ఫ్లేమ్ అనేది హైలో ఉండాలి. అలాగే ఆయిల్ అనేది బాగా కాగి ఉండాలి. ఇలా బ్యాటర్ వేయగానే బూందీ పొంగి పైకి రావాలి. అప్పుడే బూందీ షేప్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. బ్యాటర్ వేసాక గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా దోశ తవ మీద మనం ఎలా తిప్పుతామో అలా తిప్పండి. అలాగే బ్యాటర్ ఎక్కువ వేసేయద్దు. మనం తీసుకున్న కడాయికి ఎంత బ్యాటర్ పడుతుందో అంత మాత్రమే వేసుకోండి. ఎక్కువ బ్యాటర్ వేసేస్తే బూందీ అనేది ఒకదానికొకటి అతికిపోయి బూందీ షేప్ అనేది సరిగ్గా రాదు. ఇది ఎక్కువ టైం పట్టదండి, చాలా ఈజీగా రెండు నిమిషాల్లోనే వేగిపోతుంది. అందుకే బూందీ చేయడం చాలా ఈజీ అని చెప్పొచ్చు. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చాక బయటికి తీసేయండి. బయటికి తీసాక కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలాగే రెండో వాయి కూడా వేసుకొని వీటిని కూడా చక్కగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి నాలుగు రెమ్మల కరివేపాకు వేసి వీటిని కూడా క్రిస్పీగా వేయించుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని కొద్దిగా పల్లీలు వేసుకొని కొద్దిగా పగుళ్ళు వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసేయండి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రేకుల్ని ఇలా దంచి ఇందులో వేసుకొని బాగా వేయించుకోండి. దంచకుండా వేస్తే పేలుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోనికి తీసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి మీరు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోండి. చూసారా ఎంత సింపుల్గా బూందీ మిక్స్చర్ని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా చేసుకోవాలని తెలియక బయట స్వీట్ షాప్లో నుంచి తెచ్చుకుంటారు. బయట స్వీట్ షాప్స్లో ఏంటంటే డీప్ ఫ్రై చేసిన ఆయిల్లోనే మళ్ళీ మళ్ళీ డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు. అది హెల్త్కి అంత మంచిది కాదు కదా. ఇంట్లోనే మరి ఈజీగా హైజీనిక్గా చేసుకోండి. మీరు చేసి ఎలా వచ్చిందో మాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. మరిన్ని హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కుక్ విత్ విజయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.